సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులకు ప్రతీకగా మూడు వందల అరవై ఐదు మెట్లు ఎక్కి స్వామిని దర్శించాలి. సుబ్రహ్మణ్య స్వామి తారకాసురుని వధించిన తర్వాత ప్రశాంతత కోసం కొలువైన క్షేత్రమే తిరుత్తని. సుబ్రహ్మణ్యుడి ఆరు దివ్యక్షేత్రాల్లో తిరుత్తని ఒకటి. ఇక్కడ స్వామి వల్లి దేవసేన సమేతంగా దర్శనమిస్తారు. ఒకనాడు వల్లీదేవి ఈ కొండ యొక్క ప్రాముఖ్యతను, గొప్పతనాన్ని తెలియజేయమంటుంది సుబ్రహ్మణ్య స్వామిని. అప్పుడు స్వామి ఈ ఆలయంలో ఐదు రోజులు ఉండి మనస్ఫూర్తిగా ఆరాధిస్తే ఆ వ్యక్తికి సకల శుభాలు జరుగుతాయని చెబుతారు. త్రేతాయుగంలో రాముడు రావణుణ్ణి వధించిన తర్వాత రామేశ్వరంలో శివుణ్ణి ఆరాధించి తిరుగు ప్రయాణంలో తిరుత్తని వద్ద ప్రశాంతత పొందుతాడు స్వామి దర్శనంతో. ద్వాపర యుగంలో అర్జునుడు తీర్థయాత్రలు చేస్తూ ఇక్కడ స్వామిని దర్శించి ప్రశాంతతను పొందాడు. ఇక్కడ ఆడికృత్తిగా ఎంతో గొప్పగా చేస్తారు. భక్తులు కావళ్ళు కట్టుకుని స్వామికి సమర్పించడం సంప్రదాయం.